అందరికీ నమస్కారం. రొంత చూడండి అబ్బా Mood Of Andhraను. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది మన ఛానల్, మన అందరి ఛానల్. హీరోయిన్ poonamkaur మళ్ళీ వార్తల్లో ఎక్కింది. దానికి కారణం జానీ మాస్టరు తన అసిస్టెంట్పై లైంగిక దాడికి సంబంధించిన వివాదం తెరపైకి రావడం. ఇదే సందర్భంలో ఆమె ప్రముఖ దర్శకుడు త్రివిక్రమ్ పైన చర్యలు తీసుకోవాలని మా సంస్థకు ఫిర్యాదు చేసినా ఇంతవరకు ఉలుకు పలుకు లేదని ఆమె ఆవేదన వ్యక్తం చేస్తా ఒక tweet కూడా చేసింది. అంటే జానీ మాస్టర్ని ఇక మీదట మాస్టర్ అని పిలవాకండి, ఆ పిలుపుకి ఎంతో విలువ ఉంది, ఎందుకు ఆ విలువ పోగొడతారని చెప్పింది. జానీ మాస్టారు వ్యవహారం తెరపైకి వచ్చిన తర్వాతే poonamkaur ట్వీట్లు చేయడం, అట్లే ప్రముఖ దర్శకుడైన త్రివిక్రమ్ పైన ఆమె చర్యలు తీసుకోవాలనడానికి ఒక లింక్ ఉంది. ఏంటంటే ఆమె తన ఆవేదనను అప్పుడప్పుడు పరోక్షంగా ఘాటుగా సోషల్ మీడియా వేదికగా వెలగక్కుతుంటుంది. మనకు గుర్తు ఉండే ఉంటుంది బహుశా, కత్తి మహేష్ అని బిగ్ బాస్ ఫేమ్ ఉన్నాడు కదా, ఆయన సినిమా రివ్యూస్ కూడా చేస్తున్నాడు అప్పుడప్పుడు. అతను గతంలో రెండు వేల పంతొమ్మిదికి ముందు పవన్ కళ్యాణ్ గారితో ఒక రేంజ్లో గొడవ పడినాడు. అప్పుడు ఆయన ఈ త్రివిక్రమ్ అంశాన్ని తెరపైకి తెచ్చినాడు, ఆయనే ఫస్ట్ నాకు తెలిసి. అదే సందర్భంలో ఆయనే ఈ poonamkaur గారి గురించి కూడా చెప్పింది. ఏంటంటే poonam కౌర్తో ఒక ప్రముఖ హీరోకు పెళ్ళయిందంట. పెళ్ళైన తర్వాత విడగొట్టడంలో ఒక ప్రముఖ దర్శకుడి పాత్ర ఉంది అనేది అప్పుడు పెద్ద ఎత్తున చర్చనీయాంశమైంది. ఇప్పుడు ఈమె ఒక ప్రముఖ దర్శకుడిని తెరపైకి తేవడము, ఇవన్నీ ఈ చుక్కలు చుక్కలు కలుపుకుంటే ఒక ముగ్గు అవుతుంది కదా, అట్లా ఈమె అప్పుడు చే విమర్శలు చేసినట్టు, అప్పుడప్పుడు ఆమె ఆవేదన వ్యక్తం చేస్తాండేది, ఇవన్నీ కలుపుకుంటా పోతే లింకు ఎక్కడ తగులుతుంది? అత్తారింటికి దారేది కల అనేది మనకు ప్రస్తావనకు వస్తుంది. ఇప్పుడు ఈమె అనేది ఏంటంటే అత్తారింటికి దారి కావాలంటుంది ఈమె. అది సాధ్యం కాదు. ఈమె ఏ ఈమె ఎవరి చేతులైతే అన్యాయానికి గురైనారో వాళ్ళు ఇప్పుడు రాజకీయంగా కూడా చాలా కీలకమైన పోస్టుల్లో ఉండారు. అందుకు కాబట్టి ఈమె ఏం చేసుకోలేదు పాపం.
ఈ దర్శకుడిని ఏం చేసుకోలేదు. దర్శకుడు తన జీవిత భాగస్వామిని విడగొట్టినాడనేది కదా బాధ ఈమె. అందుకనే poonamkaurది పాపం అరణ్య రోదనగా మిగులుతుంది. తన బాధను అప్పుడప్పుడు ఇట్లా వెలగక్కడం తప్పితే ఆమెకి ఎప్పటికీ న్యాయం జరగదు. ఎందుకంటే నిజానికి అనేది ఆయుష్ తక్కువ, అబద్ధానికి ఆయుష్ ఎక్కువ. ఈ తప్పుడోళ్లకు ఆయుష్ ఎక్కువ, నిజాయితీగా ఉండే వాళ్ళకు ఆయుష్ తక్కువగా ఉంటుంది. అందుకాబట్టి ఈమె నిజం కోసం పోరాడుతుంది, న్యాయం కోసం పోరాడుతుంది. అది జరిగే పని లేదు. అవన్నీ కూడా రాజకీయంగా సామాజికంగా బలవంతుల చేతిలో బందీలైనాయి. సామాన్యులకు న్యాయం అందే పరిస్థితి ఈ సమ ఈ సమాజంలో ఉందా? లేదు. అందుకే poonamkaur కూడా, poonamkaurే కాదు, poonamkaur లాంటి సామాన్యులు ఎవరైనా కూడా న్యాయం కోసం సోషల్ మీడియాలో అడగడం తప్ప అది నెరవేరే పరిస్థితి ఉండదు, దక్కదు.